Shri Vishnu రూపాయ నమః శివాయ. Hello friends and family members, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరైతే జాబ్ కోసం, ఎవరైతే ఏం పని చేసినా వాళ్ళ జీవితంలో ముందుకు సాగపోవడం, అలాగనే ఎవరైతే జాబు పోయిన వాళ్ళు ఉంటారో తిరిగి రావడం కోసం మనం ఈ వీడియోలో ఒక మంత్రం గురించి అయితే తెలుసుకుందాం. అలాగనే ఉద్యోగం కోసం ఎంతోమంది పోటీ పడుతున్నారు, కానీ కొందరికి ఎంత కష్టపడినా ఉద్యోగం రావడం లేదు. ఇలాంటప్పుడు మన కోసం ఒక శక్తివంతమైన మంత్రం ఉంది, అదే గణపతి బీజ మంత్రం. వీడియోలో మనం ఆ మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రం రోజు భక్తితో జపిస్తే అన్ని అడ్డంకులు తొలగి విజయం మన వైపు వస్తుంది. ఆ మంత్రం గురించి తెలుసుకుందాం. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గౌ గణపతయే విఘ్న వినాశనే స్వాహ. ఇందులో ఓం అంటే పరబ్రహ్మ శక్తి అని అర్థం. అలాగనే గం గౌ అంటే గణపతి బీజాక్షరాలు యొక్క వీటి అర్థం. గణపతి బీజాక్షరాలు ఇవి ఉంటాయి. అట్లాగనే విఘ్న వినాశినే అంటే అడ్డంకులను తొలగించేవాడా అని అర్థం. స్వాహ అంటే ఆ శబ్దాన్ని విశ్వంలోనికి సమర్పించడం అని అర్థం. ఈ మంత్రాన్ని 21 రోజుల పాటు ప్రతిరోజు 108 సార్లు జపిస్తే ఉద్యోగం లేదా కార్యసాధనలో ఆశ్చర్యకరమైన ఫలితాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో కానీ సాయంకాలం పూజ సమయంలో కానీ ఈ మంత్రం 21 రోజులు 108 సార్లు ప్రతిరోజు చదవడం వల్ల మీరు అనుకున్న పని అయితే జరుగుతుంది. ఇలా 21 రోజులు నిశ్శబ్దంతో అలాగనే గణపతి దేవుని యొక్క ఆశీస్సులు మీపై తప్పకుండా కలుగుతాయి. మంత్రం ఎంతోమందికి జాబు తెప్పించాయి, అలాగనే వాళ్ళ బాధలు కూడా తొలగించాయి. సో ఒకసారి ట్రై చేయండి, కన్ఫామ్గా ఆ గణపతి దేవుడు మీపై కృప చూపిస్తాడు. ఆ గణపతి తండ్రి ఆశీస్సులతో ఉద్యోగం, విజయం, సంపద మీ జీవితంలో ప్రవేశించాలని కోరుకుంటూ ఓం శ్రీ గణేశాయ నమః. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో కూడా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Om Shri గణేశాయ నమః.